Hello my dear friends, welcome to my channel. ఇవాళ మన రెసిపీ చికెన్ పికెల్ అండి. నేను బోన్స్తో సహా చికెన్ అయితే తీసుకున్నాను. ఒక టూ అండ్ హాఫ్ కేజీ వరకు అయితే చికెన్ని తీసుకొని శుభ్రంగా టూ టైమ్స్ క్లీన్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళంతా పోయేలాగా స్ట్రైనర్లో వేసుకొని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలోకి చికెన్ అంతా తీసుకొని ఉప్పు, పసుపు, ఆయిల్ అయితే వేసుకొని వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ పికెల్ కోసం కావాల్సిన మసాలాల కోసం నేను ఒక ఏడు యాలకులు, ఏడు చెక్క, ఒక ఏడు లవంగాలు అయితే తీసుకున్నానండి. టూ అండ్ హాఫ్ కేజీ చికెన్కి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అన్ని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఎప్పుడైనా చికెన్ పికెల్ పెట్టుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఫ్రెష్గా తయారు చేసుకొని పెట్టుకోవాలి. వంద గ్రాముల అల్లంని, వంద గ్రాముల వెల్లుల్లిపాయలని తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకున్న చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని బాగా చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని అదే వేడి ఆయిల్లో స్టవ్ ఆఫ్ చేసుకొని కారము, మనం మిక్సీ పట్టుకున్న మసాలాలు, సాల్ట్ వేసుకొని చికెన్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ కడాయిలో నుంచి వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో నిమ్మరసం అయితే వేసుకొని మనం కలిపెట్టుకున్నటువంటి చికెన్లో వేసుకొని మొత్తం నిమ్మరసం పట్టేలా కలుపుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు పక్కన ఉంచుకుంటే మన yummy yummy chicken pickle ready. నచ్చితే లైక్ చేయండి.